సన్ స్ట్రోక్ కథ. రచన జీడిగుంట శ్రీనివాసరావు. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. రాజారావు మహాలక్ష్మిలకు ఇద్దరు కొడుకులు. రాజారావు తల్లిదండ్రులు ఇచ్చిన ఇంట్లో ఉంటూ ఏలూరు రైస్ మిల్లులో గుమాస్తా ఉద్యోగం చేస్తున్నాడు. మిల్లు యజమాని మంచివాడు కావడంతో ఉద్యోగస్తులు అందరికీ జీతంతో పాటు పది కిలోల బియ్యం కూడా ఇచ్చేవాడు. తక్కువ జీతంతో రాజారావు తన వృద్ధులైన తల్లిదండ్రుల్ని కూడా తనతోనే ఉంచుకున్నాడు. మహాలక్ష్మి కూడా సుగుణవతి. అత్తమామల్ని తన తల్లిదండ్రులుగా చూసుకునేది. దాంతో రాజారావు ప్రశాంతంగా ఉద్యోగం చేసుకుంటూ సాయంత్రం ఇంటి దగ్గర పది మంది పిల్లలకి లెక్కలు కోచింగ్ ఇచ్చేవాడు. కొంతమంది పది పరకా ఇచ్చేవాళ్ళు. పండుగలకు పిల్లలకి బట్టలు కొని తను తన కజిన్ ఇచ్చిన ప్యాంట్ షర్ట్స్ సైజ్ చేయించుకుని వాడుకునేవాడు. మహాలక్ష్మి కూడా అంతే పొదుపుగా సంసారాన్ని నడిపేది. ఆమె తమ్ముళ్ళు వేసవి కాలంలో తన దగ్గర ఉండి భర్త దగ్గర లెక్కలు నేర్చుకుని పెద్ద ఉద్యోగాలు చేస్తున్నా అక్కా బావలకు బట్టలు పెట్టాలి అనే ఆలోచనే ఉండేది కాదు. రాజారావుకి బాల్య మిత్రుడు చౌదరి ఉన్నాడు. అతను చదువుకునేటప్పుడు రాజారావు చేత తనకు తెలియని సబ్జెక్ట్స్ నేర్చుకుని డబ్బున్న కుటుంబంలో పుట్టడం వల్ల పెద్దయిన తర్వాత అనేక వ్యాపారాలు చేస్తున్నాడు. రాజారావుని ఆ రైస్ మిల్ ఉద్యోగం వదిలి తన ఆఫీసులో ఉద్యోగం చేయమని చాలాసార్లు అడిగినా రాజారావు, ఇప్పుడు నువ్వు నేను స్నేహితులం, నీ దగ్గర ఉద్యోగం చేస్తే మన స్నేహంలో ప్రేమ ఉండదు అని ఒప్పుకోకుండా మిల్లులోనే ఉద్యోగం చేసేవాడు. చౌదరి నెలలో ఇరవై రోజులు హైదరాబాదులో ఉండేవాడు వ్యాపారం కోసం. రోజులు వేగంగా గడిచిపోయాయి. రాజారావు పెద్ద కొడుకు ఎంసెట్లో మంచి ర్యాంక్ సంపాదించి ఇంజనీరింగ్ చదవడానికి ప్లాన్ చేసుకుని తండ్రికి చెప్పాడు. రాజారావు ఒక్క నిమిషం ఆలోచించి, అబ్బాయి నాకు రిటైర్మెంట్ దగ్గరకు వచ్చేస్తుంది, మనకెందుకు ఇంజనీరింగ్, డిగ్రీ చదివి ఏదైనా బ్యాంక్లో ఉద్యోగం చేసుకుని నాకు సహాయంగా ఉండు అన్నాడు. అదేమిటి డాడీ, ఎంసెట్లో మంచి ర్యాంక్ తెచ్చుకున్నాను, నేను ఇంజనీరింగ్ కోర్సులో జాయిన్ అవుతాను, నేను ఇంజనీర్ అయితే ఇక మీరు సుఖంగా ఉండొచ్చు, ఈ గుమాస్తాగిరి మీతోనే ఆఖరి చేయండి అని గొడవ పెట్టడంతో, అయితే మన ఊర్లో ఉన్న ఇంజనీరింగ్ కాలేజీలో చేరితే హాస్టల్ ఖర్చులు తప్పుతాయి, ఇంట్లో తిని కాలేజీకి వెళ్ళవచ్చు, అలా అయితే ప్రయత్నం చేద్దాం, లేదంటే డిగ్రీలో జాయిన్ కావాల్సిందే అన్నాడు రాజారావు కొడుకుతో.
ముందు కౌన్సిలింగ్ దాకా రానివ్వరా, మీ నాన్నని ఒప్పిద్దాం అని కొడుక్కు సర్ది చెప్పింది మహాలక్ష్మి. కౌన్సిలింగ్లో తనకి విశాఖపట్నంలోని ఇంజనీరింగ్ కాలేజీలో సీట్ కోరుకున్నాడు. విషయం తండ్రికి చెప్పిన వెంటనే రాజారావు, నిన్ను బయట ఊర్లో హాస్టల్లో పెట్టి చదివించడం నా వల్ల కాదు, ఇంకా నీ తమ్ముడి చదువు కూడా చూసుకోవాలి అని కేకలెట్టాడు. సాయంత్రం మహాలక్ష్మి రాజారావుకి స్నాక్స్ పెట్టి, ఏమండి, పిల్లాడు మంచి ర్యాంక్ తెచ్చుకున్నాడు, మంచి కాలేజీలో చదవడం కూడా ముఖ్యం కదా, కొద్దిగా మనం ఇబ్బంది పడ్డా వాడు చదువుకుని మంచి ఉద్యోగం తెచ్చుకొని వాడి చదువుకైన అప్పు వాడే తీర్చుకుంటాడు అంది. పిల్లలు వృద్ధిలోకి రావాలని నాకు మాత్రం ఉండదా, అయితే అప్పు చేయడం నాకు ఇష్టం లేదు అన్నాడు. మీరు ఏమీ అనుకోకపోతే ఒక ఉపాయం చెప్పనా? నేను పెద్దాడు మా తమ్ముడి దగ్గరికి వెళ్ళి ఒక రెండు లక్షలు సహాయం చేస్తే వాడు ఉద్యోగం రాగానే తిరిగి ఇచ్చేస్తాం అని చెప్పి డబ్బులు తీసుకుంటాను అంది మహాలక్ష్మి. ఇన్నాళ్ళు మీ తమ్ముడు మన వైపు చూడలేదు, ఇప్పుడు నువ్వు వెళ్ళి అడిగితే ఇస్తాడా? నీ ప్రయత్నం నువ్వు చేస్తాడు అన్నాడు రాజారావు. భర్త అంగీకారం తెలియజేయడంతో విశాఖపట్నం షిప్ యార్డ్లో పనిచేస్తున్న తమ్ముడు కరుణాకర్కి ఫోన్ చేసి తాము రేపు గోదావరి ఎక్స్ప్రెస్కి బయలుదేరి ఎల్లుండి ఉదయం విశాఖపట్నం వస్తున్నాం అని, నువ్వు స్టేషన్కి వచ్చి తీసుకుని వెళ్ళమని చెప్పింది. అక్కగారి మాట విని అలాగే మీరు భోగి దగ్గరే ఉండండి, నేను వస్తాను అన్నాడు. రైలు దిగిన అక్కగారిని మేనల్లుణ్ణి తన కారులో ఇంటికి తీసుకుని వెళ్ళాడు. ఇంటి ముందు దిగుతూ ఇల్లు పెద్దదే అనుకుంది మహాలక్ష్మి. లోపలికి వెళ్తూ ఉండగా మరదలు ఎదురు వచ్చి రండి వదినా అంటూ హాల్లో కూర్చోబెట్టి, అమ్మాయి గిరిజ, అత్తయ్య మీ బావ వచ్చారు, మంచినీళ్ళు తీసుకునిరా అని పిలిచింది తమ్ముడి భార్య. మంచినీళ్ళు తీసుకుని వచ్చిన మేనకోడల్ని అడిగింది మహాలక్ష్మి, ఏం చదువుతున్నావు, నేనెవరో తెలుసా అని. ఇంటర్కి వచ్చాను, నాన్న చెప్పారు అత్తయ్య అని అంది. ఇదిగో వీడు మీ బావ నరేష్ అని పరిచయం చేసింది గిరిజకి. లంచ్ అయిన తర్వాత తమ్ముడితో చెప్పింది, నీ మేనల్లుడు ఎంసెట్లో మంచి ర్యాంక్ సంపాదించి విశాఖపట్నంలోనే ఇంజనీరింగ్ కాలేజీలో సీట్ తెచ్చుకున్నాడు అంది. కంగ్రాట్స్ రా, అయితే నా మేనల్లుడు ఇంజనీర్ అవుతున్నాడనమాట, చాలా సంతోషమక్క అన్నాడు కరుణాకర్. నువ్వు తలుచుకుంటే అవుతాడ్రా తమ్ముడు, మీ బావగారి విషయం తెలుసుగా, చాలీ చాలని జీతం, దానికి తోడు ముక్కుసూటి మనిషి. వీడిని ఉన్న ఊర్లో చదువుకోమంటే లేదు, విశాఖపట్నంలో మంచి కాలేజీ అక్కడ చదువుతాను అని పట్టుబట్టాడు. ఫ్రీ సీట్ వచ్చినా హాస్టల్లో డబ్బు కట్టి చదివించడం నా వల్ల కాదు అన్నారు మీ బావగారు. అందుకే నీ సహాయం కోసం వచ్చాను. వాడి చదువు కోసం ఒక రెండు లక్షలు అప్పుగా ఇస్తే ఉద్యోగం రాగానే మొదట నీ డబ్బులు తిరిగి ఇచ్చేస్తాడు అంది.
గుమ్మం కర్టెన్ వెనుక భార్య పాదాలు చూసి, ఓహో తను మా మాటలు వింటోంది అన్నమాట అనుకున్నాడు. అక్కయ్య, నేను చేసేది మంచి ఉద్యోగమైనా ఈ మహానగరంలో ఎంత డబ్బులు వచ్చినా చాలడం లేదు. నాకు ఇద్దరు ఆడపిల్లలు. మొదటి పిల్ల గిరిజని కాలేజీలో చేర్పించాలి, తర్వాత పెళ్లి చేసి పంపాలి. అలా అని మేనల్లుడి చదువుని పాడు చేయలేను. అందుకే ఈ విషయం ఆలోచించు. వాడి చదువు పూర్తయ్యేంత వరకు ఖర్చు నేను చూసుకుంటాను. వాడికి ఉద్యోగం రాగానే మా గిరిజని పెళ్లి చేసుకోవాలి. అప్పుడు మన ఇద్దరి కోరికలు తీరుతాయి అన్నాడు. పెళ్ళి అనే పెద్ద నిర్ణయం మీ బావగారిని అడగకుండా తీసుకోలేనురా అంది మహాలక్ష్మి. నాకు చెప్పకుండా మీ తమ్ముడు ఇంత నిర్ణయం తీసుకున్నప్పుడు మా అన్నయ్యని అడగకుండా మీరు నిర్ణయం తీసుకోలేరా వదినా అంది లోపలికి వస్తూ తమ్ముడి భార్య. అమ్మా, మామయ్య, నాకు కావాల్సింది నేను ఇంజనీర్ అవ్వడం. నాన్న ఒప్పుకుంటారు మీ ప్రపోజల్కి. ఒప్పుకోకపోయినా గిరిజను నాకు ఉద్యోగం రాగానే పెళ్లి చేసుకుంటాను. ఇదే నా ప్రామిస్ అన్నాడు నరేష్. కొడుకు మాటలకి విస్తుపోయింది మహాలక్ష్మి. మొత్తానికి నరేష్ చదువు ఖర్చులకి అరేంజ్మెంట్ అయింది. అయితే ఎదుగుతున్న ఆడపిల్లలు ఉండడంతో హాస్టల్లో పెట్టి చదివించాలి అని నిర్ణయం తీసుకున్నాడు కరుణాకర్. రాజారావు రెండో కొడుకు ఇంటర్ మొదటి సంవత్సరంలో చేరాడు. ఇట్టే నాలుగు సంవత్సరాలు అయిపోయాయి. బావమరిది ఎంత డబ్బులు తన కొడుకు చదువు కోసం పెడుతున్నాడో కూడా లెక్క చెప్పడం లేదు. మీకెందుకు బావగారు, మా అల్లుడి చదువు బాధ్యత నాది అనేవాడు ఎప్పుడు అడిగినా. ఒకరోజు ఉన్నట్లుండి నరేష్ రావడం చూసి, ఏమిట్రా యూనివర్సిటీలో స్ట్రైక్ జరుగుతోందా అన్నాడు. లేదు నాన్న, ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి, అందుకే వచ్చాను అన్నాడు నరేష్. భోజనాలు అయిన తర్వాత తల్లిదండ్రులకి చెప్పాడు. నేను మామయ్య కూతుర్ని పెళ్లి చేసుకోను, మా క్లాస్మేట్ని ఇష్టపడ్డాను, ఆమెకు కూడా నేనంటే ఇష్టం అన్నాడు. ఆ మాట విని కుర్చీలో నుంచి కోపంగా లేచి, మరి ఇన్నాళ్ళు నీ చదువుకు డబ్బులు ఖర్చు పెట్టి తన కూతుర్ని నువ్వు చేసుకుంటావు అనే కదా, ఇప్పుడు ఇలా మాట్లాడడానికి సిగ్గులేదా అన్నాడు రాజారావు. మీరేమైనా అనుకోండి, మామయ్య ఖర్చు పెట్టిన డబ్బులు ఈ వారంలో నేను ప్రేమించిన అమ్మాయి వాళ్ళ నాన్నగారు తీర్చివేస్తారు. ఇక ఈ విషయం మామయ్యకి మీరు చెప్పినా సరే, లేదా నేనే చెప్తాను అనేసి బ్యాగ్ తీసుకుని వెళ్ళిపోయాడు. చూశావా నీ కొడుకు స్వార్థం, అసలు ఇటువంటి ఒప్పందాలు మంచివి కాదు. ఐదేళ్ల తర్వాత ఏ మార్పు వస్తుందో అని అన్నా ఆనాడు చదువు కోసం స్వంత మామయ్యని అమాయకురాలైన గిరిజకు ఆశలు కల్పించి ఇప్పుడు మోసం చేయడానికి రెడీ అయ్యాడు. ఇప్పుడు నీ తమ్ముడికి ఏం చెప్పుకుంటావో చెప్పుకో అన్నాడు రాజారావు. విషయం తెలిసి నానా విధాలుగా శాపాలు పెట్టాడు రాజారావు బామర్ది. కాబోయే కోడలు నరేష్ చదువుకు చేసిన బాకీ మొత్తం ఒక్కసారిగా తీర్చేసింది. మంచి రోజు చూసి నరేష్కి కాబోయే మామగారి కంపెనీలో హైదరాబాదులో ఉద్యోగం వచ్చింది. ఉద్యోగంతో పాటు పెళ్లి కూడా వైభవంగా జరిగింది. రాజారావు మాత్రం నిమిత్తంగా ఉండి తన బాధ్యత నెరవేర్చాడు. ఒక ఏడాది తర్వాత రాజారావు రిటైర్ అయ్యాడు. రైస్ మిల్ యజమాని ఒక లక్ష రూపాయలు ఒక శాలువా కప్పి పంపించాడు. తాను రిటైర్ అవ్వడం, చిన్న కొడుకు బ్యాంక్ ఆఫీసర్గా హైదరాబాదులో ఉద్యోగం రావడం జరిగిపోయాయి. నాన్న, నాకు ఉద్యోగం వచ్చింది అని నీలో ఆనందం కనిపించడం లేదు. బహుశా అన్నయ్యతో కలిగిన అనుభవం వల్ల అనుకుంటా. ఇదిగో మీకు మాటిస్తున్నా, మీరు చూపించిన అమ్మాయిని వివాహం చేసుకుంటాను అన్నాడు తండ్రి దగ్గర కూర్చుని. నా భయం నీ పెళ్లి గురించి కాదురా, నువ్వెళ్ళి హైదరాబాదులో మీ అన్నయ్యతో కలిసి ఉంటావేమో అని అన్నాడు. లేదు నాన్న, నేను విడిగా ఇల్లు తీసుకుంటాను, మీకు ఇష్టమైనప్పుడు రావచ్చు అన్నాడు. రెండోవాడు ఉద్యోగంలో చేరి ఏడాది అవుతుంది. విధం తప్పకుండా ప్రతి నెలా తండ్రి పేరున ఐదు వేల రూపాయలు పంపిస్తున్నాడు. పెద్దాడు కూడా తల్లి పేరున కొంత డబ్బు పంపుతున్నట్టు తెలిసినా రాజారావు భార్యని అడగలేదు. కోడలు అప్పుడప్పుడు ఫోన్ చేసి అత్తగారితో మామగారితో మాట్లాడుతోంది. కానీ ఎప్పుడూ తమ ఇంటికి రమ్మని పిలవదు. ఒక రోజున కోడలు ఫోన్ చేసి రాజారావుకు చెప్పింది, తనకి వరుసకి చెల్లెలైన అమ్మాయి ఉంది అని, ఆమె కూడా బ్యాంక్ ఎంప్లాయీ అని, వాళ్ళ కుటుంబం చాలా మంచిది అని, ఆ అమ్మాయిని మరిదికిచ్చి చేస్తే బాగుంటుంది అని ప్రపోజల్ పెట్టింది. మీరు ఒప్పుకుంటే వాళ్ళ నాన్నగారు మిమ్మల్ని కలుస్తారు అని అంది. నాదేముంది, మీ మరిది అక్కడే ఉన్నాడుగా, వాడిని అడుగు, వాడికి ఇష్టమైతే మేము సరే అంటాం అన్నాడు. పెళ్లి కుదిరింది. పెళ్ళైన తర్వాత కొడుకులు కోడళ్లతో ఏలూరు చేరుకున్నాడు రాజారావు. రెండు రోజుల తర్వాత పెద్ద కొడుకు తండ్రితో అన్నాడు, నాన్న, ఎకరం స్థలంలో ఇంత పెద్ద ఇంట్లో మీరిద్దరూ ఉండడం కష్టం. అందుకే ఈ ఇల్లు అమ్మేసి రెండు బెడ్రూమ్ల ఇల్లు అద్దెకు తీసుకుని ఉండండి. ఆ డబ్బుతో హైదరాబాదులో నేను తమ్ముడు ఫ్లాట్స్ కొనుక్కుంటాం అన్నాడు. ఈ ఇల్లు మా నాన్న అంటే మీ తాతయ్య ఇచ్చింది, దీన్ని నేను అమ్మను అన్నాడు రాజారావు. తాతయ్య ఇచ్చింది కాబట్టే అమ్మమ్మని అంటున్నది. ఈ ఊర్లో ఇంత ఇల్లు అనవసరం, మేము హైదరాబాదులోనే సెటిల్ అవుతాం, అందుకే అక్కడ ఇల్లు కొనుక్కుంటాం అన్నాడు మొండిగా. అద్దెకు ఉంటే అద్దె డబ్బులు ఎవరిస్తారు, నాకంత ఓపిక లేదు, అందుకే ఇల్లు అమ్మను అన్నాడు రాజారావు. ప్రతి నెలా మీకు నేను తమ్ముడు కలిసి ముప్పై వేలు పంపుతాం, ముందు ఈ ఇల్లు అమ్మండి, లేదంటే మాకు ఈ ఊరికి సంబంధం లేనట్లే అని ఇండైరెక్ట్గా తండ్రిని బెదిరించాడు. వాదోపవాదాలు అయిన తర్వాత ఇల్లు అమ్మడానికి అంగీకరించాడు రాజారావు. ఇల్లు అమ్మకం గురించి తన స్నేహితుడు చౌదరికి చెప్పాడు రాజారావు. కొడుకుల్ని నమ్ముకుని నీకంటూ ఇల్లు లేకుండా చేసుకోవద్దు, నీ తర్వాత ఎలాగూ వాళ్లే తీసుకుంటారు, అందుకే నువ్వు ఇల్లు అమ్మడం నాకు ఇష్టం లేదు అన్నాడు చౌదరి. తప్పదురా, నా పిల్లలు ఇల్లమ్మి డబ్బులు వాళ్ళకి ఇవ్వకపోతే నా మొహం చూడను అంటున్నారు, లాభం లేదు, నువ్వే ఏదైనా బేరం చూడు అన్నాడు చౌదరితో.
ఒక్క నిమిషం ఆలోచించి, సరే నీ ఇష్టం, ఎంత కమ్ముతావు అని అడిగాడు చౌదరి. డెబ్బై లక్షలకి అమ్మమని అంటున్నారు. అసలు స్థలం ఖరీదు కోటి రూపాయల వరకు ఉంటుంది. కానీ అమ్మేసి డబ్బులు పట్టుకుపోవాలి అని వాళ్ళ ఆత్రం అన్నాడు రాజారావు. మా అమ్మాయి ఎండి చివరి సంవత్సరంలో ఉంది. దాని చదువు అయిన తర్వాత ఈ ఊర్లోనే హాస్పిటల్ కట్టి ప్రాక్టీస్ చేయించాలి అనుకుంటున్నాను. ఆ డెబ్బై లక్షలు నేను ఇచ్చి మీ ఇల్లు కొనుక్కొని హాస్పిటల్ కడతాను అన్నాడు చౌదరి. చౌదరి రెండు చేతులు పట్టుకుని, నువ్వు ఈ కుచేలుణ్ణి కాపాడడానికి కృష్ణుళ్లా ఉన్నావు, నీకు తప్పకుండా ఇల్లు అమ్ముతాను అని అన్నాడు రాజారావు. రాజారావు అతని పిల్లలు కలిసి వెళ్ళి ఇల్లు చౌదరి గారి పేరున రిజిస్ట్రేషన్ చేయించారు. ఇల్లు అమ్మిన డబ్బులు భార్య మహాలక్ష్మి చేతికిచ్చి బీరువాలో పెట్టు అన్నాడు రాజారావు. మీ చేత్తో డబ్బులు మా ఇద్దరికీ సమానంగా ఇచ్చేస్తే మాకు తృప్తిగా ఉంటుంది నాన్న అన్నారు ఇద్దరు కొడుకులు. ముందు రేపు మీరు మా కోసం అద్దె ఇల్లు చూసి రెంట్ ఆ యజమానికి మీరే పంపించే విధంగా ఒప్పందం చేసుకుని ఈ ఇంట్లో సామాన్లతో సహా మమ్మల్ని అక్కడికి చేర్చండి. అప్పుడు మీరు కోరుకున్నట్టుగా చేస్తాను అన్నాడు రాజారావు. మొత్తానికి ఇల్లు అమ్మిన డబ్బులు ఇద్దరు కొడుకులు చెరి సగం తీసుకున్నారు. మహాలక్ష్మి కొడుకుల్ని అడిగింది, నాకు ఒక ఐదు లక్షలు ఇవ్వండ్రా అని. అమ్మా, హైదరాబాదులో ఈ డబ్బు చాలదు ఇల్లు కొనడానికి, అప్పు తీసుకోవాలి. అయినా నీకెందుకు డబ్బు, మీ బాధ్యత మాది, మా డబ్బే మీ డబ్బు అన్నాడు. ఇల్లు ఖాళీ చేసి చౌదరి గారికి అప్పగించేశారు. రాజు తలుచుకుంటే దెబ్బలకి కొదవ అన్నట్లు చౌదరి పాత ఇల్లు పడగొట్టి హాస్పిటల్ కట్టడం మొదలుపెట్టాడు. ఆరు నెలలు ప్రశాంతంగా గడిచింది. ప్రతి నెల ఐదో తేదీకి కొడుకుల నుంచి చెరో పదివేల డబ్బు రాజారావు అకౌంట్కి వచ్చేది. ఇంటి ఖర్చుల కోసం ఇంటి అద్దె డైరెక్ట్గా హౌస్ ఓనర్కి పంపించేవాళ్ళు వాళ్ళు. కొన్నాళ్ల తర్వాత హౌస్ ఓనర్ వచ్చి, రెండు నెలల నుంచి అద్దె పంపడం లేదు, వెంటనే అద్దె డబ్బులు పంపమని మీ పిల్లలకి చెప్పండి, లేదంటే ఇల్లు ఖాళీ చేయాలి అన్నాడు. రాజారావు కొడుకులకి ఫోన్ చేసి అడిగాడు, కొత్త ఫ్లాట్ కొనడానికి డబ్బు ఇబ్బందిగా ఉంది, కొన్ని నెలలు మీకు పంపించే డబ్బులో నుంచి అద్దె ఇవ్వండి, మిగిలింది జాగ్రత్తగా వాడుకోండి అన్నారు. ఇరవై వేలలో పదివేలు రెంట్ పోతే మిగిలే పదివేలతో ఎలా గడపాలి అని రాజారావుకి దిగులు పట్టుకుంది. విషయం తన స్నేహితుడితో చెప్పుకున్నారు. నేను ముందే చెప్పాను కదరా, నీ చేతిలో ఉన్నది వదులుకోవద్దు అని. నువ్వు నీ పిల్లల్ని నమ్మావు, నేను నమ్మలేదు. అందుకే నీ ఇల్లు స్థలం ఖరీదు ఎనభై లక్షలుగా అనుకుని పది లక్షలు నీకు ఇవ్వకుండా నువ్వు అడిగిన డెబ్బై లక్షలు ఇచ్చాను. రేపు పది లక్షలు నీ అకౌంట్కి వేస్తాను, ఇప్పటికైనా తెలివితేటలతో ఉండు అని అన్నాడు. రాత్రంతా నిద్రలేదు రాజారావుకి. ఇప్పుడు నేను ఉన్నప్పుడే కొడుకుల ప్రవర్తన ఇలా ఉంది, రేపు మహాలక్ష్మి ఒంటరైతే తనకి దిక్కెవరు అనుకుని బాధపడ్డాడు. కలత నిద్రపోయి బద్ధకంగా లేచాడు. కాఫీ తాగుతూ ఫోన్లో చౌదరి పది లక్షలు డిపాజిట్ చేసినట్లు మెసేజ్ చూసి, ఈ రోజుల్లో స్నేహానికి ఇంత విలువ ఇచ్చేవాడు దొరకడం నా అదృష్టం అనుకున్నాడు. వంట వండుతున్న భార్యతో, ఇదిగో నేనలా బ్యాంక్ దాకా వెళ్ళొస్తాను, పిల్లలతో టచ్లో ఉండు, వాళ్ళు నిన్ను బాగానే చూసుకుంటారులే అని అంటున్న భర్తని చూసి, ఒంట్లో బాగానే ఉందా? ఇప్పుడు ఈ అప్పగింతలేమిటి? మీరుండగా నాకేమిటి అంది. తలుపు దగ్గరగా వేసి వెళ్ళిన రాజారావు సాయంత్రానికి కూడా తిరిగి రాలేదు. మహాలక్ష్మికి కంగారు ఎక్కువై చౌదరి గారికి ఫోన్ చేసింది. ఆయన బ్యాంక్కి వెళ్ళి తెలుసుకుని ఆ చుట్టుపక్కల వాకప్ చేసి ఏమైపోయాడా అనుకుంటూ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు. మర్నాడు కూడా రాకపోవడంతో కొడుకులకు ఫోన్ చేసి చెప్పింది. ఇద్దరు కొడుకులు సాయంత్రానికి వచ్చేశారు. పేపర్లో వేయించినా ఫలితం లేదు. అసలు నాన్న బ్యాంక్కి ఎందుకు వెళ్ళాడు అని అడిగిన కొడుక్కి అమాయకంగా చౌదరి గారు ఇచ్చిన పది లక్షల గురించి చెప్పింది. ఆ డబ్బులు నా అకౌంట్లో వేసి ఇంటికి రాలేదు అంది. నాలుగు రోజుల తర్వాత మహాలక్ష్మి కొడుకులిద్దరూ హైదరాబాద్ బయలుదేరుతూ, అమ్మా నువ్వు కూడా మాతో వచ్చేసి, నువ్వు బ్యాంక్కి వెళ్ళి ఖర్చులకి డబ్బులు తెచ్చుకోలేవు అన్నారు. వద్దు నాయనా, నేను మీ నాన్నలా తెలివి తక్కువ దాన్ని కాదు. నేను ఈ డబ్బులతో నా జీవితం గడపాలని ఆలోచన చేసి తను వెళ్ళిపోయారు. మీరు మేమిద్దరం బతకడానికి కూడా సహాయం చేయలేకపోతే ఎందుకురా మీ ఉద్యోగాలు అంది. అయితే నెపం మా మీద వేసావన్నమాట. సరే నీ ఇష్టం, నీకు వీలున్నప్పుడే రా అంటూ వెళ్ళిపోయారు. జరిగింది విన్న చౌదరి గారు, అమ్మ మీరు ఇంటి అద్దె ఇచ్చుకుంటూ ఉండేదానికంటే మీ స్థలంలో కట్టిన హాస్పిటల్ భవనంలో మీరు ఉండడానికి రెండు రూములు వేసిస్తాను. మీరక్కడ ప్రశాంతంగా ఉండవచ్చు. అదృష్టం బాగుండి రాజారావు తిరిగి వస్తే మంచిదే. ఈ విధంగా అయినా నా స్నేహితుడికి సహాయం చేశాను అనే తృప్తి మిగులుతుంది అన్నాడు. కడుపున పుట్టిన సంతానం వల్ల అసంతృప్తి కలిగినా దేవుడు ఈ విధంగా ఆదుకున్నాడు అనుకుంది. పిల్లలు మనవాళ్లే, అందరూ చెడ్డవాళ్లు కాదు, అలాగని అందరూ మంచివాళ్లు కాదు. వాళ్ల ప్రవర్తన పరిస్థితుల్ని బట్టి ఉండవచ్చు. అందుకే మనకంటూ ఒక ఇల్లు, డబ్బు చివరి వరకు ఉంచుకొని తర్వాత మనవళ్లుకో మనవరాళ్లకో అందే విధంగా చూసుకుంటే సన్ స్ట్రోక్స్ నుంచి తప్పించుకోవచ్చు. రాజారావు తిరిగి రావాలి అని కోరుకుంటూ శుభం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం మన తెలుగు కథలు డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.